అందరికీ నమస్కారం. రైతన్నలు, మీకోసమే ఈ వీడియో చేస్తున్నాను. మన షాప్ పేరు వచ్చేసి Renuka Tyres. మన సెల్ ఫోన్ నెంబర్ వచ్చేసి nine four nine double zero four two three four one. అందరు రాసి దగ్గర పెట్టుకోండి. మన దగ్గర tractor tyre, two wheeler tyre నుండి లారీ, ట్రక్ టైర్ల వరకు దొరుకుతాయి. ప్రజెంట్ ట్రాక్టర్ సెగ్మెంట్లో మన దగ్గర ఆరు వందల పదహారు, పదమూడు, పన్నెండు, పదహారులు, పద్నాలుగు టైర్లు, ఎయిటీన్ ఫోర్ థర్టీ, ఏ సైజ్ కావాలన్నా మన దగ్గర తక్కువ రేట్లో మీకు బ్రాండ్తో ఈక్వల్గా ఉండే సర్వీస్ ఇచ్చే టైర్లు మన దగ్గర ఉంటాయి. సో తప్పకుండా ఎవరికైనా మీకు ఎవరికైనా అవసరం ఉంటే ఇంతకుముందు చెప్పిన నెంబర్కి ఖచ్చితంగా కాల్ చేయండి. ఇప్పుడు మీ ముందున్న number sixteen nine twenty eight, పదహారు తొమ్మిది ఇరవై ఎనిమిది. ఇది ఎక్కువగా మీరు డోజర్కి, హార్వెస్టర్లకు వేస్తారు. చూడండి, టైర్ విహెచ్డి కంపెనీది, రెండు సంవత్సరాలు వారంటీ ఇస్తున్నారు. దాంట్లో ఫస్ట్ సంవత్సరం రాయి కొట్టి పగిలినా, ఏరు వచ్చినా, ఏదైనా కూడా రబ్బర్ ఎంత అరిగిందో దానికి అమౌంట్ తీసుకొని మళ్ళీ కొత్త టైర్ ఇవ్వడం. ఇది ఆఫర్, ఈ ఈ వారంటీ నేను చెప్పింది కాదు, కంపెనీ వాళ్ళు ఇచ్చేది. కాబట్టి ఎలాంటి డోకా ఉండదు, ఖచ్చితంగా తీసుకోవచ్చు. మీరు టైర్ లగ్గు చూసినా, గ్రిప్ చూసినా కూడా ఎంత బాగుందో చూడండి. హెవీ.